అందరికీ నమస్కారం నేను మీ నరేన్ రామాంజన్ రెడ్డి కమలాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఇవాళ మన కడపలో జిల్లా పరిషత్ ప్రాంగణంలోని అన్నా క్యాంటీన్ వద్ద మనము ఇవాళ ఉన్నాము ఈ అన్నా క్యాంటీన్ని సెప్టెంబర్ ఐదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వము రెండో ఫేజ్లో ఈ రాష్ట్రంలో ఇరవై మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాల్సి ఉంది దాంట్లో భాగంగా కడపలో నాలుగు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేయాల్సిన పరిస్థితి కానీ ఈరోజు సెప్టెంబర్ ఐదో తారీఖు దాటిపై ఈరోజు సెప్టెంబర్ పన్నెండో తారీఖు వారం రోజులు గడుస్తున్నా ఎందుకు ఈ అన్నా క్యాంటీన్ తెరుచుకోలేదు ఎప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తారు అనే కారణాలు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు లేకపోతే సంబంధిత అధికారులు కావచ్చు ప్రజలకు ఎవరికి కూడా విన్నవించుకోలేదు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రజలకు ఎప్పుడు కూడా జవాబుదారీగా ఉండాలి కానీ ఎలాంటి జవాబులు ఇస్తుందో ప్రజలే అర్థం చేసుకోవాలి అని చెప్పేసి విన్నవించుకుంటూ ఒకవేళ విజయవాడలో ఫ్లడ్స్ వస్తే అదొక కారణంగా చెప్పడము ఒకవేళ చెప్తారేమో అది ఎంతవరకు సమంజసము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ముందే సూచిస్తున్నాము విజయవాడలో ఫ్లడ్స్ రావడము ప్రభుత్వ అది ప్రకృతి వైపరీత్యము అది చాలా బాధాకరమైన విషయమే విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రాంతాలలో ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమం కావచ్చు అభివృద్ధి కావచ్చు వాళ్ళకు అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది ఎట్లయితే విజయవాడ ఫ్లడ్స్ను అరికట్టడము ఎంతైతే దాన్ని బాగు చేయడం ఎంతైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమో అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కావచ్చు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తామనేది కూడా అంతే ముఖ్యం మిగతా ప్రాంత ప్రజలకు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అన్నా క్యాంటీన్ అనేది దీన్ని వినియోగించుకుంటున్నటువంటి లబ్ధిదారులు మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగ్యస్వామ్యంతో ఈ అన్నా క్యాంటీన్లు అనేది నడుస్తూ వస్తున్నాయి ఇలాంటి దానిపైనే అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారికి అంత ఇంతో మంచి పేరు తీసుకొచ్చింది అన్న క్యాంటీన్ అలాంటి వాటి నిర్వహణ ఈ రకంగా ఉంటే అంటే ఐదో తారీఖు ఓపెన్ చేస్తామన్నది ఇంతవరకు ఓపెన్ చేయకోకుండా ఉంటే రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా భరించి ప్రజలకు అందించాల్సినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఈ ఉదాహరణతో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి ప్రజలను కోరుకుంటున్నాం అధికారంలోకి రాకముందు ఎన్డీఏ అభ్యర్థులు అంటే చంద్రబాబు నాయుడు గారి నుంచి తీసుకుంటే మండల స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరు కూడా సూపర్ సిక్స్ అనేది ప్రజలకు అందజేస్తాము అని చెప్పేసి వంద రోజుల్లోనే అందజేస్తామని చెప్పారు జూన్ పన్నెండో తారీఖున అధికారంలోకి వచ్చారు ఈ రోజు సెప్టెంబర్ పన్నెండో తారీఖు తొంభై రెండు రోజులు పూర్తి అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంతవరకు సూపర్ సిక్స్ పథకంలో ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందించలేదు పైపెచ్చు లోకేష్ బాబు గారు రాష్ట్ర ఎడ్యుకేషన్ మంత్రి గారు క్లియర్గా చెప్పడం జరిగింది అసెంబ్లీలో ఈ సంవత్సరము విద్యా దీవెన అంటే తల్లికి వందడం అనే కార్యక్రమం పూర్తిగా తీసేస్తున్నాము ఈసారి ఇవ్వలేము అని చెప్పడం జరిగింది అదే కాకకుండా ఈరోజు సెప్టెంబర్ పన్నెండో తారీఖు అంటే ఖరీఫ్ సీజన్ కూడా దాదాపు అయిపోవచ్చే పరిస్థితి పం పెట్టుబడి సహాయం కింద రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సింది కూడా ఇంతవరకు ఏమి ఇవ్వలేదు అంటే సూపర్ సిక్స్లో ఉండేటువంటి మెయిన్ రెండు పథకాలనే వాళ్ళకు ఈ సంవత్సరం వాయిదా వేసుకుంటా వచ్చేసినారు ఇంకా రాబోయే మిగతా నాలుగు సూపర్ సిక్స్లో ఉండేటువంటి పథకాలు ఏ రకంగా ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అనేటు దానిపైన ఎటువంటి క్లారిటీ లేదు వంద రోజులు పూర్తిలో వంద రోజులు కాకముందే అన్ని ఇస్తామని చెప్పి తొంభై రెండు రోజులు అవుతున్నా కానీ ఎటువంటి కార్యాచరణ ఏ కార్యాచరణ చేశారు కూడా ప్రజలకు తెలియదు ప్రజలను పూర్తిగా డార్క్లో పెట్టేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వానికి దానికి వచ్చే ఆదాయం ఒక పక్క వస్తూనే ఈ ఈ తొంభై రెండు రోజుల్లోనే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది మర పంతొమ్మిది వేల కోట్లు ఎక్కడికి పోయినాయి ఎవరి జవిలోకి పోయినాయి రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి ప్రజల జవిలోకైతే ఖచ్చితంగా పోలేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఒకసారి మన గత ప్రభుత్వం గురించి ఆలోచన చేస్తే మేనిఫెస్టోను అంటే నవరత్న పథకాలను ఒక పవిత్ర గ్రంథంగా భావించి ప్రజలకు దానికి వీలైనంత త్వరలో దానికోసం కాలం కంటే వేగంగా పరుగులు పెట్టారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగా ప్రభు ప్రజలకు ఎప్పుడు ఏం కావాలో వాళ్ళకి ఇస్తూ వచ్చారు కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇంటి వద్దకు జరిపించేదాని కోసమే కొత్త కొత్త మార్గాలను గత ప్రభుత్వం అన్వేషించి అన్వేషిస్తుంటే ఈ ప్రభుత్వం మాత్రం ప్రజలకు ఏ రకంగా సూపర్ సిక్స్ పథకాలను వాయిదా వేసేదానికోసం కారణాలను అన్వేషిస్తుంది కారణాల వల్ల పేద ప్రజల యొక్క ఆకలి కావచ్చు వాళ్ళ కష్టాలు కావచ్చు వాళ్ళ కన్నీళ్ళు కావచ్చు తుడత లేరు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా విన్నవించుకుంటూ ఇక ఈ పూర్తిగా తయారైనటువంటి అన్నా క్యాంటీన్ వీలైనంత త్వరగా ప్రారంభించి ప్రజలకు దానితో చేయాలనుకున్న మేలను ఇవ్వాలని చెప్పేసి జనాగ్రహం వచ్చే లోపలనే అది మీరు ఓపెన్ చేసి ప్రజలకు అది దాని మేలు అందించాలని చెప్పి తెలియజేసుకుంటూ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి అన్నా క్యాంటీన్ నిర్వహణ పైన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రెండు సూచనలు చేయబోతున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు అన్నా క్యాంటీన్లు నడిపినప్పుడు కేవలం ఫస్ట్ వచ్చిన రెండు వందల యాభై మందికి మాత్రమే మీరు భోజనాలు అందించేవారు కానీ ఇది సంధ్యా సర్కిల్ ఈ కడపలో ఉదాహరణకు తీసుకుంటేనే నాలుగు చోట మీరు ఓపెన్ చేశారు అన్న నాలుగు చోట్ల పెట్టాలనుకున్నారు అన్నా క్యాంటీన్లు అయితే అక్కడ ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచన చేస్తే ఏడు గంటలకే ఇక్కడ భవన కార్మికులు కావచ్చు పక్కనే ఉండే రైతు రైతు బజారు ఉంది సో రైతు కూలీలు కావచ్చు ఇక్కడ దగ్గర దగ్గర రెండు వేల మంది పైగా ఇక్కడ ఉంటారు సో రెండు వందల మాత్రమే మందికి మాత్రమే మీరు భోజనం ప్రొవైడ్ చేస్తే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి సో మీరు దయచేసి నెక్స్ట్ టైం దాన్ని యూజ్ ఎప్పుడైతే అన్నా క్యాంటీన్ల యొక్క పర్పస్ ఎప్పుడు సర్వవుతుందంటే వీలైనంత ఎక్కువ మందికి మీరు అక్కడ భోజన సదుపాయాలు కల్పిస్తే అవుతారు తప్ప ఫస్ట్ వచ్చిన రెండు వందల యాభై మందికి మాత్రం కల్పిస్తే కాదు కాబట్టి మీరు రాబోయే రోజుల్లో వీలైనది ఎక్కువ మందికి భోజనం దీంట్లో నుంచి పెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేస్తూ రెండో సూచన ఏమిటంటే ఇది కేవలం అన్నా క్యాంటీన్లు కార్పొరేషన్లు మున్సిపాలిటీలు టౌన్లో అంటే జిల్లా కేంద్రాలలో మాత్రమే ఉన్నాయి ఇది మండల కేంద్రాలలో కూడా విస్తరించి చేస్తే బాగుంటుందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూచన ముఖ్యంగా మా కమలాపురం నియోజకవర్గం గురించి మాట్లాడితే ఆరు మండలాలు ఉన్నాయి కానీ ఎక్కడ కూడా